హాయ్ అండి, welcome to today's video. ఈరోజు వచ్చేసి మనకి పార్టీ వేర్ సారీస్ అండి. ఇవి జార్జెట్, ప్యూర్ జార్జెట్లో వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంటుంది. టోటల్ ఇలా సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది. దీనిలో వచ్చేసి 3 ప్యాటర్న్స్ వరకు ఉన్నాయండి. అన్ని ప్యాటర్న్స్ చూపెడతాను. 650 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ లైక్ మనకి లహరియా ప్యాటర్న్ టైప్లో సిరోస్కి వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా ప్రింటెడ్ వచ్చేసింది. బ్యూటిఫుల్ ప్రింటింగ్, ప్రింటింగ్ కూడా చాలా బాగుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు అండి, హెవీగా ఇచ్చేసారు. షోల్డర్ పార్ట్ వరకు ఇలా హెవీగా వస్తుంది వర్క్. అండ్ కుచ్చిళ్ళ పార్ట్ ఉంది కదా, కుచ్చిళ్ళ దగ్గర వచ్చేసి ఇక్కడి వరకు వచ్చేస్తుంది సిరోస్కి వర్క్. టోటల్ రాదు, ఇక్కడి వరకు మాత్రమే వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే సాఫ్ట్ జార్జెట్లో వచ్చేసింది. మంచి ప్రింటింగ్స్ ఇచ్చేసారు. లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్లో వచ్చేసింది. ఇదే టైప్ ప్రింటింగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఈ స్టైల్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్ పర్పస్. 650 అండి, 650 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి దీనిలో కలర్స్ వచ్చేసి ఇది ఉంది. ఓన్లీ మనకి స్నఫ్ షేడ్ ఉంది. స్నఫ్ షేడ్ అండి, డార్క్ స్నఫ్ షేడ్ ఇలా వచ్చేసింది. ఓన్లీ 650 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 650 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. సిరోస్కి వర్క్ టోటల్గా వచ్చేసింది, బార్డర్స్ ఏమీ రాలేదు, ఈ టైప్లోనే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్లో ఇచ్చేసారు. ఇది blouse part, pure georgette material, quality చాలా బాగుంది. 650 free shipping. ఇది వేరే ప్యాటర్న్ అండి, మంచి ఫ్లోరల్ ప్రింట్, అన్ని ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఇలా వచ్చేసింది. ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది డిఫరెంట్గా వచ్చేసింది. సిరోస్కి వర్క్ అనేది సేమ్ వచ్చేసింది, ఇదే స్టైల్లో వచ్చేసింది. అండ్ బార్డర్ స్టైల్లో ఇచ్చేసారు ఈ శారీకి. ఈ టైప్లో బార్డర్స్ లాగా వచ్చేసాయండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్లియర్గా చూపెడతాను, చూసేయండి. చాలా బాగుంది శారీ, లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మంచి party wear collection.
ఫోటోషూట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి శారీస్. మంచి కంఫర్ట్ మెటీరియల్. మళ్ళీ ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇదే స్టైల్ వచ్చేస్తుంది. కుచ్చిళ్ళ దగ్గర ఇక్కడి వరకు మాత్రమే వస్తుంది. 650 free shipping. దీనిలో కలర్స్ వచ్చేసి బ్లూ కలర్ ఉందండి, రాయల్ బ్లూ షేడ్. కుచ్చిళ్ళ వరకు ఇక్కడ వస్తుందండి, ఇక్కడ వరకు వస్తుంది కుచ్చిళ్ళ పార్ట్కి. మనకి పళ్ళుకి అండ్ షోల్డర్ పార్ట్ వరకు హెవీగా వస్తుంది, ఫుల్ వస్తుంది అన్నట్టు. ఇది blouse. 650 free shipping. And next one yellow shade అండి. Yellow shade, same pattern, yellow shade, yellow మంచి హల్దీ ఎల్లో అండి. మ్యారేజెస్, హల్దీ ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్రింటింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping. Daily wear georgette sarees, party wear georgette అండి, డైలీ వేర్ కాదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రే షేడ్. గ్రే షేడ్లో వచ్చేసిన beautiful saree, grey shade, 650 free shipping. Same pattern, మంచి ఫ్లోరల్ ప్రింట్స్, మంచి ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చేసాయి. 650 free shipping. ఇది వచ్చేసి వేరే ప్రింటింగ్ అండి. మన ప్రింటింగ్ సేమ్ వచ్చేసింది, Serooski work డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చేసింది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. లైక్ మనకి మెరూన్ షేడ్లో వచ్చేసింది, maroon and pink mixed shade ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చేసింది. వైన్ మిక్స్డ్ షేడ్, కలర్ చాలా బాగుందండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఈ టైప్లో వచ్చేసింది. Serooski work అనేది లైక్ ఫ్లోరల్ టైప్లో ఇచ్చేసారు వర్క్ కూడా. బార్డర్స్ ఏమీ రాలేదు, ఇదే style. And blouse plain అండి. ఈ టైప్లో హ్యాండ్ పర్పస్ వచ్చేసింది. 650 free shipping. దీనిలో కలర్స్ ఉన్నాయి, చూపెడతాను. వైన్ షేడ్ అండి, బ్యూటిఫుల్ వైన్ షేడ్. వైన్ షేడ్లో వచ్చేసిన శారీ. అండ్ వైన్ షేడ్లో ఈ టైప్ కూడా ఉందండి. వైన్ షేడ్లో వచ్చేసి ఈ టైప్లో కూడా ఉంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇలా పెట్టేశాను కదా, మీకు ఇది నచ్చితే దీని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. 650 free shipping. లేదు ఈ శారీ కావాలంటే ఇది ఆర్డర్ చేసేసుకోండి. 650 free shipping. Next one వచ్చేసి beautiful bright colour, green colour అండి. Bright green, లీఫీ గ్రీన్లో డార్క్ షేడ్ చాలా బాగుంది, బ్రైట్గా ఉంది. 650 free shipping. Next one వచ్చేసి స్నఫ్ షేడ్ అండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చాలా బాగున్నాయి, ప్రింటింగ్స్ చాలా బాగున్నాయి. టోటల్ Serooski work వచ్చేసింది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మిస్ చేసుకోకండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే అండి, thank you, thank for watching.